Welcome to Jana Times, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈ వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. అజాతశత్రువు అశోక్ అన్న అంటే ఉదయగిరి ఏబిఎం చర్చిలో ఉండే ఏబిఎం స్కూల్లో ఒక ఉపాధ్యాయుడు. మేకపాటి కుటుంబంతో ట్రావెల్ చేస్తున్న క్రమంలో అతన్ని 7 సంవత్సరాలు సస్పెండ్ చేసినప్పటికి కూడా అక్కడ హాస్టల్లో ఉంటున్న విద్యార్థులకు ఏదో ఒక విధంగా కష్టపడి అతనే ఇటు విద్యాదానంతో పాటు అన్నదానం కూడా చేసిన వ్యక్తిగా అశోక్ అన్నకు పూర్తి స్థాయిలో గుర్తింపు ఉంది. అదే క్రమంలో అశోక్ అన్న ఎంపీటీసీగా గెలిచినప్పుడు కూడా ఎంపీపీగా 2.5 సంవత్సరం పదవీ కాలం ఇస్తామని చెప్పి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మాట తప్పినప్పటికి కూడా అతను మేకపాటి కుటుంబంతోనే పూర్తికాలం, అతని తండ్రుల కాలం నుంచి పూర్తిగా మేకపాటి కుటుంబంతోనే ట్రావెల్ చేస్తూ వస్తున్నాడు. అదే క్రమంలో జెడ్పీటీసీగా గెలిచినప్పుడు తెలుగుదేశం నుంచి భారీ బంపర్ ఆఫర్ వచ్చి కోటి రూపాయల డబ్బు, ఒక ఇన్నోవా కారు, వైస్ చైర్మన్గా మా జెడ్పీ వైస్ చైర్మన్గా పోస్టు ఇవి వచ్చినా కూడా మాట తప్పను మడమ తిప్పననే క్రమంలోనే అశోక్ అన్న జీవితం మొత్తం మేకపాటి కుటుంబంతోనే ట్రావెల్ చేస్తూ వచ్చింది. కానీ అతనికి తగిన గుర్తింపు లేదనే భావన ఇటు అశోక్ అన్న అభిమానుల్లో కానీ అశోక్ అన్న కార్యకర్తల్లో కానీ అందరిలో కూడా ఆ భావన ఏర్పడింది. అశోక్ అన్న అంటే ఇటు వైసీపీనే కాదు, ఇటు టీడీపీ కూడా పూర్తి స్థాయిలో, టీడీపీ క్యాడర్ కూడా అశోక్ అన్నకు పూర్తి స్థాయిలో గౌరవం ఇస్తారు. అదే క్రమంలో అశోక్ అన్న ఎప్పటికీ మేకపాటి కుటుంబంతోనే ట్రావెల్ చేయాలంటూ ఇప్పటికీ కూడా మేకపాటి కుటుంబంతోనే నడుస్తూ వస్తున్నాడు. ఇంతేకాకుండా రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఎంతోమంది రక్తదానం చేయించిన వ్యక్తి. అంతేకాకుండా అతని కూడా ఎక్కువసార్లు రక్తం ఇచ్చి మళ్ళీ రెడ్ క్రాస్లోకి వెళ్ళి వేరే ఒక వ్యక్తికి బ్లడ్ అవసరమైతే అతను ఇవ్వబోతే నీ బ్లడ్ ఇంక ఇస్తే నీకు ప్రాబ్లం ఉంటుందని చెప్పి రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు కూడా అతన్ని బయటికి పంపించిన కొన్ని పర్యాయాలు కూడా అందరికీ తెలిసిన విషయమే. అశోక్ అన్న నోట్లో నాలుక మాదిరి ప్రతి ఒక్కరికి ఆపద అన్న ప్రతి ఒక్కరికి షూరిటీ పెట్టి అతని శాలరీలో దాదాపు 70% షూరిటీలకే మొత్తం అతని నిధులు మొత్తం చెల్లింపులు జరిగిపోయాయి. ఇటువంటి వ్యక్తికి మేకపాటి కుటుంబం పూర్తి స్థాయిలో గుర్తింపు ఇచ్చి అతనికి తగిన ప్రాధాన్యత ఇవ్వకపోతే అది మేకపాటి కుటుంబము, మేకపాటి రాజగోపాల్ రెడ్డి కానీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి కానీ వారి కుటుంబాన్ని నమ్ముకోనున్న వాళ్ళకు ద్రోహం చేసిన పరిస్థితి అవుతుందని చెప్పి ఇటు వైసీపీ కార్యకర్తలు కానీ అశోక్ అన్న కార్యకర్తలు కానీ అశోక్ అన్న అభిమానులు కానీ భావిస్తూ ఉన్నారు. వెంటనే నెక్స్ట్ 2024లో రూలింగ్ ఫామ్ అయిన తర్వాత అశోక్ అన్నకు తగిన గౌరవం ఇస్తూ ఇప్పటికే ఏఎంసీ చైర్మన్గా ఇటు రెడ్డీస్ గెలిచినప్పుడు కమ్మవారికి, కమ్మవారు గెలిచినప్పుడు రెడ్డీస్కి ఇవ్వడం ఆనవాయితీ ఉంది. ఇదే క్రమంలో ఈసారి అశోక్ అన్నకు ఏఎంసీ చైర్మన్గా పోస్ట్ ఇస్తే ఇటు అతన్ని గుర్తించినట్టు అతని కుటుంబానికి కూడా తగిన గౌరవం మేకపాటి కుటుంబం ఇచ్చినట్టు అవుతుందని కూడా చాలామంది వైసీపీ కార్యకర్తలు భావిస్తూ ఉన్నారు.